ఆయువు తీసే కాలుష్యం. పంచభూతాల్లో శక్తివంతమైన దానిలో వాయువు ఒకటి. మనిషి ప్రతి క్షణం బ్రతకాలంటే స్వచ్ఛమైన వాయువు పీల్చుకోవడం తప్పనిసరి. ఒక్క నిమిషం వాయువు అందకపోయినా శరీరం సహకరించక ఆయుష్ ముగించేలా యమలోకం కనిపించేటట్టు చేస్తుంది. మరి కరోనా లాంటి సమయాల్లో స్వచ్ఛమైన ఆక్సిజన్ గాలి అందక దేశంలో వేల మంది చనిపోయారు. అయితే చుట్టూ ప్రకృతిలో ఉండే వాయువు స్వచ్ఛంగా ఉంటే ఎలాంటి ఇబ్బంది లేదు. కానీ జనాభా పెరుగుదల వల్ల వాహన పరిశ్రమల కాలుష్యం మూలాన రోజు రోజుకి దేశంలో వాయు కాలుష్యం విపరీతంగా పెరుగుతోంది. ఈ నేపథ్యంలో దేశంలో వాయు కాలుష్య తీవ్రతపై లాన్సెట్ నివేదిక ఆందోళన వ్యక్తపరిచింది. దేశంలో హైదరాబాద్తో సహా 10 నగరాల్లో రోజువారీ మరణాలు సగటున 7%కి పైగా ఈ వాయు కాలుష్యంతోనే సంభవిస్తున్నాయని అధ్యయనం వెల్లడించింది. అయితే రోజువారీ మరణాలు వాయు కాలుష్యం మధ్య ఉన్న సంబంధం ఏంటనే విషయంపై వివిధ నగరాల్లో అంతర్జాతీయ నిపుణులతో పాటు భారత శాస్త్రవేత్తలు పాల్గొంటూ అధ్యయనం జరపగా అహ్మదాబాద్, బెంగళూరు, ఢిల్లీ, చెన్నై, హైదరాబాద్, కోల్కతా, ముంబై, పూణే, వారణాసిల్లో, సిమ్లాలో వారు నిర్వహించిన అధ్యయనంలో దేశంలో 10 నగరాల్లో PM 2.5% మేర కాలుష్య రేణువుల స్థాయి ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రామాణిక పరిమితులను మించాయని నివేదిక వెల్లడించింది. 99.8% రోజులు ఇదే పరిస్థితి ఉంటుందని తెలిపింది. ఈ క్రమంలో దేశ రాజధాని 5 కోట్లతో అత్యధిక జనాభా కలిగిన ఢిల్లీలో సగటున ప్రతి ఏడాది 11.5% అంటే దాదాపు 11,964 మరణాలు వాయు కాలుష్యం కారణంగానే సంభవిస్తున్నాయని తెలిపారు. హైదరాబాద్లో అయితే వాయు కాలుష్యం మూలాన 5.6% అంటే 1597 మరణాలు సంభవించాయని తెలిపారు. తక్కువగా సిమ్లాలో 59 మంది మరణించారని, 3.7% మేర వాయు కాలుష్యం పరిమితమైందని తెలిపారు. 2.5 PM స్థాయిలో ప్రతి ఘనపు మీటర్ 10 మైక్రోగ్రాములు పెరిగిన కొద్దీ మరణాలు 1.42% అధికమైనట్టు అధ్యయనం గుర్తించింది. 10 నగరాల డేటాను కలిపినప్పుడు ఈ పరిస్థితి ఉందని తెలిపింది. విడివిడిగా గమనిస్తే నగరాల మధ్య వ్యత్యాసం భారీగానే ఉందని పేర్కొంది. 2.5 రేణువుల్లో 10 మైక్రోగ్రాములు పెరిగితే మరణాలు ఢిల్లీలో 0.31%, అదే బెంగళూరులో 3.06% మేర పెరిగినట్టు వెల్లడించింది. అయితే ఈ అధ్యయనం వారు భారత్లో శాస్త్రీయంగా కాలుష్య ప్రభావాన్ని అంచనా వేయటం తొలిసారి వెల్లడించారని తెలపగా, మొత్తం మీద 2008 నుంచి 2019 మధ్య 11 ఏళ్ల కాలంలో భారత్లో 36 లక్షల మరణాలు వాయు కాలుష్యం మూలాన సంభవించాయని వారి నివేదికలో తెలిపారు.